మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలోని ప్రతిపక్షాలపై సీఎం జగన్ తీవ్రంగా మండిపడ్డారు. పేద పిల్లలకు ట్యాబ్లు అందిస్తున్నా విమర్శలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. అల్లూరి జిల్లా చింతపల్లిలో పర్యటించిన సీఎం జగన్ 8వ తరగతి విద్యార్థులకు ఆయన ట్యాబ్లను పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ విద్యార్థులకు ట్యాబ్లు ఇస్తే చెడిపోతారంటూ బురద జల్లుతున్నారన్నారు. మీ పిల్లల చేతుల్లో ట్యాబ్లు, స్మార్ట్ ఫోన్లు ఉంటే తప్పు కాదా అని ప్రశ్నించారు. మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదవొచ్చు కానీ పేదలు చదవకూడదా అని నిలదీశారు. పేదలకు మంచి చేస్తున్న ప్రభుత్వంపై కుట్రపూరితంగా బురద జల్లుతున్నారని మండిపడ్డారు. పేదలకు పెడుతుంటే మీకు కడుపుమంట ఎందుకని ప్రశ్నించారు. ఓర్వలేక రాష్ట్రాన్ని అప్పులపాలు చేశామని దుష్ప్రచారం చేస్తున్నారన్నారు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల్లో 99.5% అమలు చేశామని తెలిపారు. ఇలాంటి మరిన్ని ఆంధ్రప్రదేశ్ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.